Hello everyone, welcome to Chakri shortcuts. So మనం ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్న RRB group D notification release అయింది. సో ఇక్కడ చాలామంది నోటిఫికేషన్ పెట్టి తీసేశారన్నారు. సో ఏం లేదండి, చిన్న టెక్నికల్ ఇష్యూ ద్వారా సో మళ్ళీ రీపబ్లిష్ చేయడం జరిగింది. సో మనం ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. సో ఈ వీడియోలో మనం ఇంపార్టెంట్ డేట్స్, అలాగే recruitment process, age, salary, qualification, syllabus, ఈ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది. సో ఈ సిబిటి అనేది ఆన్లైన్లో ఉంటుంది, ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది మనకు RRB group D. So next ఇక్కడ మనం చక్రి షార్ట్ కట్స్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు RRB group D courses, next మీకు ఏమన్నా వీటిపైన డౌట్ ఉన్నా కూడా మీకు ఈ నెంబర్కి కాల్ చేసి అడగండి. సో ఇక్కడ మనం కంటెంట్లోకి వెళ్దాము. సో ఇక్కడ మనకి క్లోజింగ్ డేట్, ఓపెనింగ్ డేట్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ ఓపెనింగ్ డేట్ 23/1/2025. సో ఇది ఓపెనింగ్ డేట్ అనమాట. Closing date 22/2/2025. So ఇది ఫిబ్రవరి 22nd close అవుతుంది అనమాట. సో ఎవరైతే ఆల్రెడీ అప్లికెంట్స్ మీరు ప్రీవియస్గా రాస్తున్నారో సో మీరు వచ్చేసి డైరెక్ట్గా అప్లికేషన్ అనేది ఫిల్ చేయొచ్చు. ఎవరైతే కొత్తగా రాయాలనుకుంటున్నారు ఈ ఎగ్జాము, రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకొని, ఇందులో ఏం లేదండి, మీ మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడి, బేసిక్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది అనమాట. అందులో మీరు కరెక్ట్గా ఇవ్వండి. దాని తర్వాత మీరు అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అనమాట. నెక్స్ట్ వేకెన్సీ విషయానికి వస్తే సో ఇక్కడ మనకు తెలిసిందే 32,438 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేసి స్టార్ట్ చేయంగా ఈ నోటిఫికేషన్ రన్నింగ్లోనే మీకు వేకెన్సీస్ అనేది పెరుగుతాయి అన్నమాట. మీరు దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో మీరు ఏ జోన్ అయినా అప్లై చేసుకోవచ్చు, ఎనీ జోన్, మీకు ఏ ఇంట్రెస్టెడ్ ఉన్న ఏరియా మీరు పికప్ చేసుకుని ఆ జోన్లో మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. పర్టికులర్గా రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సో ఏజ్ లిమిట్ విషయానికి వస్తే సో ఇక్కడ 18 to 36. So ఎవరైతే అన్రిజర్వ్డ్ ఓసీ క్యాండిడేట్స్ వీళ్ళందరూ కూడా 18 to 36 years వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మన కోవిడ్ వల్ల 3 years అనేది ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ప్రీవియస్గా అయితే కనుక 33 years వరకు ఉంది, ఇప్పుడు మనకి 18 to 36 years వరకు ఉందన్నమాట. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి ప్లస్ 3 years అనమాట, అంటే 39 years వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్లస్ 5 years అంటే 41 years వరకు, అంటే నేను మ్యాక్సిమం ఏజ్ చెప్తున్నాను. సో ఇలా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది మంచి బెనిఫిటే అనమాట. నెక్స్ట్ ఇక్కడ సాలరీ విషయానికి వస్తే 18,000 పర్ మంత్ అనేది ఇనిషియల్ పే ఇది అనమాట, 18,000. ఇప్పుడు ప్రజెంట్ 7th pay కింద మనకి ఈ సిపిసి పే కింద మనకి 18,000 వస్తుంది. నెక్స్ట్ మనకి ఆల్రెడీ మనం న్యూస్ సర్క్యులేట్ అవుతుంది కదా, 8th pay అనేది వస్తుంది అనేసి. సో 8th pay కనుక నెక్స్ట్ ఇయర్ వస్తుందని అంటున్నారు. సో అది కనుక అప్లికబుల్ అవుతే గనక సో 38,000 ప్లస్ శాలరీ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఇది చాలా మంచి నోటిఫికేషన్, అలాగే శాలరీ కూడా సో మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇది సెంట్రల్ కాబట్టి మీకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఆల్రెడీ మన వీడియోస్, మన చక్రి షార్ట్ కట్స్ యూట్యూబ్ వీడియోస్లో మనం సక్సెస్ స్టోరీస్ అనేది చేయడం జరిగింది. సో వాళ్ళు చెప్పిన సలహాలు, అలాగే వాళ్ళు ఎలా పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి, నెక్స్ట్ ఎలా ప్రిపరేషన్ ఇవ్వాలి అనేది చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. సో వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ అన్నీ వినండి. నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th అనమాట. సో 10th అయిపోతే చాలు, మీరందరూ ఈ ఏజ్ లిమిట్లో ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనం సిలబస్ విషయానికి వస్తే, సో ఇక్కడ మనం RRB group D పైన మెంటార్షిప్ టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో 26th నుంచి, ఈ జనవరి 26th నుంచి బ్యాచ్ 1 స్టార్ట్ అవుతుందండి. ఇందులో ఏంటంటే సో 100 డేస్ ప్లాన్ అనమాట. 100 డేస్లో మీతో 4 సబ్జెక్ట్స్, మ్యాథ్స్, రీజనింగ్, అలాగే next general science, general awareness. So 4 subjects కూడా కంప్లీట్గా మీతో వన్ టైం చదివించి డైలీ ఎగ్జామ్స్, అలాగే 2 టైమ్స్ రివిజన్ చేయడం జరుగుతుంది. ఓన్లీ 650 రూపీస్కి మీకు అవైలబుల్ ఉందండి. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, Chakri short cuts app download చేసుకోండి. ప్రతి ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. నెక్స్ట్ మీకు 80+ టార్గెట్ అనేది మీకు ఇచ్చాము. ఇక్కడ మీ టార్గెట్ అనేది 80+ మార్క్స్ ఉండాలి అనేసి. సో మనం 70 to 80 అనేది సేఫ్ స్కోర్ అనమాట. So previous years cut off కానివ్వండి, ఇవన్నీ మనం కంపేర్ చేసుకుంటే 70 to 80 marks is the best marks. So ఇక్కడ టాపిక్ వైజ్ టెస్ట్ వచ్చేసి 76 ఉన్నాయి. అలాగే నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ 14 ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్ 10 ఉన్నాయి అనమాట. ఓకే, సో ఇది మీకు బెస్ట్ ఆపర్చునిటీ. ఎవరైతే ఆల్రెడీ ఎన్టీపీసీ ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళు కూడా మీకు already GS, general awareness, maths, reasoning మీకు ఉన్నాయి కాబట్టి మీరు సైమల్టేనియస్గా గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీ రెండు ప్రిపేర్ అవ్వచ్చు. నెక్స్ట్ చూడండి recruitment process. So recruitment process మనకు తెలుసు, సిబిటి అనేది ఒక online exam, next physical efficiency test, next document verification, next medical examination అనమాట. ఓకే, మెడికల్ ఎగ్జామినేషన్ అంటే సో నార్మల్గా ఎగ్జామ్ అయితే మనకి ఓన్లీ వన్ ఎగ్జామ్ అండి, only one exam. Next physical event efficiency test అన్నాం, అది ఒకసారి చూద్దాం. ఓకే, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అన్నాం కదా, ఒకసారి దాని గురించి చూద్దాం. సో ఇక్కడ చూడండి, so male candidates, female candidates. So male candidates ఏంటంటే Should be able to lift and carry 35 kg of weight for a distance of 100 meters in 2 minutes in one chance without putting the weight down. Okay, so వీళ్ళు 100 meters అనేది వాళ్ళు ఈ వెయిట్ క్యారీ చేయాలంటే ఎంత వెయిట్ అంటే 35 kg అనేది వెయిట్ క్యారీ చేయాలి. నెక్స్ట్ 2 మినిట్స్లో చేయాలన్నమాట. Next should be able to run for a distance of 1000 meters in 4 minutes and 15 seconds in one chance. అంటే ఎలాంటి ఛాన్సెస్ తీసుకోకుండా ఓన్లీ వన్ ఛాన్స్లో 1000 మీటర్స్లో రన్ చేయాలంట. సో ఎన్ని మినిట్స్లో అంటే 4 minutes 15 సెకండ్స్లో. నెక్స్ట్ అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి వస్తే కనుక should be able to lift and carry 20 kg of weight for a distance of 100 meters in 2 minutes. So ఇక్కడ అబ్బాయిలకైతే 35 kg, అమ్మాయిలకైతే 20 kgs అనమాట. సో టైం వచ్చేసి ఇద్దరికి కూడా 2 మినిట్సే, డిస్టెన్స్ కూడా 100 మీటర్సే. Next should be able to run for a distance of 1000 meters in 5 minutes and 40 seconds. ఇక్కడ చూడండి టైం పెరిగింది అమ్మాయిలకి. సో సేమ్ డిస్టెన్స్ అయితే 1000 మీటర్స్ ఇద్దరికి రన్ చేయాల్సింది, కానీ అక్కడేమో 4 minutes 15 seconds, ఇక్కడ అమ్మాయిలకి అయితే 5 minutes 40 seconds అనమాట. చాలా సింపుల్గా క్లియర్ చేయొచ్చు ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా. సో మీరు CBT 1 qualify అవ్వాలి, దాని తర్వాత ఉంటుందన్నమాట ఈ ఎగ్జామ్. సో ఇప్పుడు మనం సిలబస్ విషయానికి వద్దాం. సో ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ ఎగ్జామ్ అనేది మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పడం జరిగింది, కాకపోతే ఇక్కడ మనం అఫీషియల్ వెబ్సైట్లో మనకు వచ్చింది కాబట్టి ఇంకొకసారి మనం చెప్తున్నాం. సో ఎవరైతే న్యూ ఆస్పిరెంట్స్ ఉంటారో కొంతమందికి ఇంకా డౌట్స్ ఉంటాయి అన్నమాట, వాళ్ళ కోసం క్లారిటీగా చెప్తున్నాం. చూడండి, number of questions, each question carry 1 marks అనమాట. ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? 100 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ general science 25, mathematics 25, general intelligence and reasoning 30, general awareness and current affairs 20. So ఇక్కడ మనం వెయిటేజ్ గమనిస్తే ఎక్కువ ఏ సబ్జెక్ట్ ఉందండి వెయిటేజ్ 30 మార్క్స్ రీజనింగ్ ఉందన్నమాట. సో మనకి రీజనింగ్ వచ్చినట్లే ఉంటుంది, కానీ మనం డైలీ ప్రాక్టీస్ చేయాలన్నమాట. నెక్స్ట్ 30కి మనం 25 ప్లస్ 28 ప్లస్ తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ 25 ఉంది, జనరల్ సైన్స్ 25 ఉంది. మ్యాథమెటిక్స్ కూడా మనం ఈజీగా స్కోర్ చేయొచ్చు. జనరల్ సైన్స్ సో మనం ఫిజిక్స్, కెమిస్ట్రీ అలాగే బయాలజీ ఉంటుంది. ఒకసారి మళ్ళీ అందులో చూద్దాం. సో ఇక్కడ జనరల్ అవేర్నెస్ అండ్ కరెంట్ అఫైర్స్కి 20 మార్క్స్ ఉంది. ఓకే, ఒక్కొక్క సబ్జెక్టులకి ఇన్డెప్త్గా వెళ్ళామనుకోండి. చూడండి మ్యాథమెటిక్స్లో ఏమేమి ఇచ్చాడు అఫీషియల్గా: number system, BODMAS, decimals, fractions, LCM, HCF, ratio and proportion, percentages, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, algebra, geometry, trigonometry, elementary statistics, square root, age calculations, calendar, clock, pipes and system, etcetera. So already మనం ప్రీవియస్ వీడియోలో చెప్పామన్నమాట, ప్రీవియస్ ఇయర్స్లో వెయిటేజ్ ఎంత ఇచ్చాడు, సో మ్యాథమెటిక్స్లో ఏ టాపిక్ నుండి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది చెప్పడం జరిగింది. అలాగే ప్రతి సబ్జెక్ట్ ఈ రీజనింగ్ కానివ్వండి, జనరల్ అవేర్నెస్ కానివ్వండి, అలాగే జనరల్ సైన్స్ కానివ్వండి, మనం అన్ని డిస్కస్ చేసాం. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. సో ఇక్కడ రీజనింగ్ విషయానికి వస్తే analogies, alphabetical and number series, coding and decoding, mathematical operations, relationships, syllogism, jumbling, Venn diagram, data interpretation, data sufficiency, conclusions, decision making, similarities, differences, analytical reasoning, classifications, directions, statement and arguments, assumptions. So ఇవి రీజనింగ్లో టాపిక్స్ ఇచ్చారు. సో మనం ఆల్రెడీ వీడియోస్ చేసాము, ప్రీవియస్ ఇయర్స్లో ఏ టాపిక్ నుంచి అడిగారు అనేసి ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ జనరల్ సైన్స్ విషయానికి వస్తే, so shall cover physics, chemistry, life sciences of 10th standard level అన్నారు. ఓకే, సిబిఎస్ఈ బుక్స్ అన్నారు. అంటే మీరు 6th నుంచి 10th class వరకు మీ స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి కవర్ చేస్తే సరిపోతుంది అనమాట. Physics, chemistry, life sciences, nothing but biology. Okay, next ఇక్కడ చూడండి general awareness and current affairs. ఎందులో ప్రత్యేకించి మనం చూసుకోవాలంటే science and technology, sports, culture, personalities, economic, politics and any other subject of importance. ఏమైనా రీసెంట్ ఇష్యూస్ ఏమైనా జరిగినా కూడా వాటిపైన కూడా స్పెసిఫిక్గా అడగచ్చు అనమాట. ఓకే, ఇదండి syllabus. Next examination fee. Examination fee విషయానికి వస్తే ఇక్కడ చూడండి. So for all candidates except the fee concession categories mention below at, అంటే ఇక్కడ సో 500 రూపీస్ అనేది పే చేయాలన్నమాట అందరు కూడా. సో ఎవరంటే మేల్ క్యాండిడేట్స్, అలాగే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కిందకి వచ్చిన వాళ్ళందరూ కూడా 500 పే చేయాలి. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత 400 అమౌంట్ అనేది రీఫండ్ అవుతుంది, ఓన్లీ ఎగ్జామ్ రాసిన తర్వాత మాత్రమే. నెక్స్ట్ ఇక్కడ PWBD, female, transgender, ex service man క్యాండిడేట్స్కి belonging to SC, ST, minority communities, EBC వాళ్ళకి వచ్చేసి 250 అనమాట ఫీజు. ఓకే, సో ఇక్కడ మనకు చక్రి షార్ట్ కట్స్ యాప్లో RRB Group Dలో exclusive maths రీజనింగ్. So ఇందాక మనం చూసాం కదా 30 మార్క్స్ రీజనింగ్, అలాగే 25 మార్క్స్ మ్యాథ్స్ ఉందన్నమాట.
ఓకే, 25 మార్క్స్ మ్యాథ్స్ ఉంది, అంటే 55 మార్క్స్ అనమాట. సో ఇక్కడ మన యాప్లో సో చక్రి సార్ అనే వాళ్ళు 12+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సార్ వచ్చేసి చాలా నీట్గా బేసిక్స్ లెవెల్ నుంచి, అంటే మీరు బిగినర్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు 10th qualification ఉన్న వాళ్ళు చాలామంది ఎక్కువ ఉన్నారు కాబట్టి సో మీకు బేసిక్స్ నుండి అలాగే నెక్స్ట్ డిఫికల్ట్ లెవెల్ వరకు అన్ని స్టేజెస్ వరకు మీకు చెప్పడం జరుగుతుంది. సో చాలా ఈజీగా కాన్సెప్ట్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మీరు ఆ sir classes live plus recorded ఉన్నాయి. సో ఓన్లీ 500 రూపీస్కి మీకు యాప్లో అవైలబుల్ ఉందన్నమాట.
ఏమన్నా?
సో పర్చేస్ చేసుకోండి. సో ఆల్రెడీ బ్యాచ్ రన్నింగ్ అవుతుంది, ఇంకొక త్వరలోనే కొత్త బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు ఇవి కరెక్ట్గా మీరు సార్ చెప్పినట్టు ఫాలో అయ్యారనుకోండి, 50+ మార్క్స్ అనేది మీరు స్కోర్ చేసుకోగలరు. ఓకే, 55కి 50+ మార్క్స్ అనేది మీరు స్కోర్ చేయగలరు, అది గ్యారంటీ అనమాట.
ఎప్పుడు మాట్లాడుతున్నా?
అలాగే నెక్స్ట్ మన దాంట్లో టెస్ట్ సిరీస్ చెప్పాం కదా.
వాటర్ ఆ బాటిల్ మనమే పెట్టామా? 20.
ఓకే, టెస్ట్ సిరీస్ కూడా ఉంది, 650 అనమాట. మీకు 4 సబ్జెక్ట్స్ కవర్ అయితే. సో నార్మల్లీ మనకి మ్యాథ్స్ రీజనింగే క్లాసెస్ అవసరము, మిగతా సబ్జెక్ట్స్ అయితే చదువుకోవడమే. సో మీరు ఎన్ని క్లాసెస్ విన్నా ఏం చేసినా చదువుకోవడమే అనమాట. మీకు డైలీ ఒక షెడ్యూల్ ఇచ్చి మిమ్మల్ని చదివించి నెక్స్ట్ డే ఎగ్జామ్ రాయించి, దాని తర్వాత మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత నెగిటివ్ మార్క్స్ ఎన్ని రాస్తారు ఏంటని మీకు ఒక అనాలిసిస్ వస్తుంది. సో ఇక్కడ పర్సనల్ కేర్ అనేది ఉండడం జరుగుతుంది కేవలం 650 రూపీస్కే. అలాగే మీకు లైవ్ కోర్స్ వచ్చేసి ప్లస్ రికార్డెడ్ వచ్చేసి 500 రూపీస్కే మీకు ఉంటుంది కాబట్టి సో అందరూ యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ పోస్ట్ ప్రిఫరెన్సెస్ గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ నోటిఫికేషన్ అంతా క్లారిటీగా చూడండి. నెక్స్ట్ మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. ఓకే, తొందరపడి మిస్టేక్స్ చేయొద్దండి. Okay, all the best, thank you.